హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అయితే అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. నేనైతే గుడికి వెళ్ళి దేవుడి దర్శనం కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇక ఈరోజు వచ్చేసి వ్లాగు మార్నింగ్ 4 నుంచి 8 వరకు అండి. మార్నింగ్ 4కి లేచి మంచిగా తలస్నానం చేసుకొని ఇక నేనైతే నా రోజుని స్టార్ట్ చేశానండి. ఈరోజు మీకు అందరికీ ఒక మంచి విషయాన్ని షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే, మనం మార్నింగ్ లేవగానే మామూలుగా అయితే ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాతే మనము స్నానం చేసి ఇంకా పూజ చేసుకుంటాం కదా. అయితే అలా కాకుండా మనం ముందుగానే ఫ్రెష్ అయిపోయి స్నానం చేసి తర్వాతనే ఇంట్లో పనులు చేసుకోవడం అనేది చాలా మంచిదండి. అలా చేయడం వల్ల మనకి లక్ష్మీ కటాక్షం అనేది అండి. మనము అది నేను ఓన్గా చెప్పడం లేదండి, నేను కూడా కొంతమంది పెద్దవాళ్ళ నుంచి నేర్చుకున్నాను. అలా చేయడం వల్ల మనకే తెలియకుండా మనలో ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే కలుగుతుందండి. అందుకనే నేను అన్ని రోజులు కాకపోయినా కనీసం కార్తీక మాసంలోనైనా అలా ఉండాలని అనుకొని మార్నింగ్ 4కే లేచి ఫస్ట్ అయితే బ్రష్ చేసుకున్న తర్వాతే స్నానం చేసి ఇంకా పనులు స్టార్ట్ చేస్తానండి. ఈరోజు కూడా అలాగే స్టార్ట్ చేశాను. అయితే మార్నింగ్ 4కి చేసి ఇప్పుడు 4:30 టైం అవుతుందండి. బయట అంతా ఊడ్చేసి మొత్తం తూడ్చిపెట్టుకోవాలండి. అది అండి విషయం. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుందండి. అంటే మన లైఫ్లో చేంజెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది తెలుస్తుంది. మనకైతే చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే తప్పకుండా కలుగుతుందండి. అది నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశాను. లాస్ట్ ఇయరు కార్తీక పౌర్ణమి అప్పుడు కూడా మా కార్తీక మాసం అంతా ఇలానే చేశాను. సో నాకు చాలా మంచిగా అనిపించి మళ్ళీ అలానే చేద్దామని చేస్తున్నానండి. అంటే రెగ్యులర్గా చేయొచ్చు, కానీ మార్నింగ్ పిల్లలకి అండ్ మా హస్బెండ్ వెళ్ళాలి కాబట్టి నేను 5కి లేచి ఇంకా వంట పనులు అవన్నీ చేశాకనే తర్వాత పూజ చేసుకుంటాను కదా. ఇక ఇప్పుడైతే కొంచెం ఎర్లీగా ఎట్లాగో లేవాలి కాబట్టి 4కి లేచి ఆ రొటీన్ అయితే ఫాలో అవుతున్నానండి. మీరు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి, మీకు కూడా చేంజెస్ అనేవి తెలుస్తాయండి. ఇక బయటంతా ఊడ్చేసి మొత్తం తూడ్చేస్తున్నానండి. తూడ్చేసి ముగ్గు పెట్టుకొని తర్వాత ఇల్లు కూడా ఊడ్చుకోవాలండి. ఊడ్చుకొని నీట్గా అంతా తూడ్చుకొని తర్వాతే పూజ అనేది చేసుకుంటే మనకు చాలా మంచిగా ఉంటుందండి.
ఇలా ఇల్లంతా శుభ్రం చేసుకొని మనం దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. అందుకని ఇంకా నేనైతే మొత్తం ఇల్లంతా ఊడ్చేసుకున్నానండి. ఊడ్చేసుకొని ఇంకా మొత్తం అంతా తూడ్చుకున్నాను. తూడ్చుకున్న తర్వాత ఇంకా పూజ చేసుకున్నానండి. అయితే ఈరోజు నాగుల చవితి కదా, నాగుల చవితి రోజు అయితే ఉపవాసం ఉంటానండి. నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉంటాను. రేపు మార్నింగ్ వరకు కూడా ఉంటే చాలా మంచిది. ఏమో ట్రై చేస్తాను ఈసారి, నైట్ కూడా తినకుండా మార్నింగ్ మళ్ళీ దీపం పెట్టుకొని అప్పుడు ప్రసాదం తీసుకొని తర్వాత ఇక ఉపవాసం అయితే ఇడిస్తే మంచిదండి. చాలా మంచి జరుగుతుంది. కార్తీక మాసంలో ఎస్పెషల్లీ నాగుల చవితికి ఉపవాసం ఉండటం వల్ల మనకి చాలా మంచి జరుగుతుందండి. మనం ఏమైనా అనుకున్న కోరికలు కూడా తీరుతాయి అన్నమాట. మీరు కూడా ఇలా ఉపవాసం ఉండగలిగితే ఉండొచ్చండి. ఏమీ తీసుకోకుండా ఓన్లీ ఫ్రూట్స్ అంటే స్వామి దగ్గర పెట్టిన ప్రసాదం మాత్రమే తీసుకొని మనం ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే నాగుల చవితి రోజు మనం ఏమేం ప్రసాదాలు చేసుకోవాలనేది కూడా నేను చేశానండి. అయితే మనకు రాగులు, కొర్రలు, నువ్వులు అండ్ బియ్యము, పెసరపప్పు మనం ముందు రోజు నైటే నానబెట్టుకొని పెట్టుకోవాలండి. ఇంకా ఈ తర్వాత తెల్లవారుజామున వాటిని అన్నిటిని మంచిగా కడిగేసి మనము మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకొని అందులో కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకొని ముద్దలాగా తయారు చేసుకొని దాన్ని ప్రసాదంగా మనము పుట్టకి ప్రసాదంగా పెడతామండి. ఇలా ఈరోజైతే నేను 5 రకాల ప్రసాదాలు అయితే తయారు చేశాను. ఇవన్నీ తీసుకొని గుడికి వెళ్ళి మనం పుట్ట ఉన్న గుడి దగ్గర పెట్టుకుంటే మంచిదండి. ఇంకా ప్రసాదాలన్నీ అయిపోయాక ఇక నేను ఇంట్లో పూజ కూడా కంప్లీట్ చేశానండి. ఇలా మార్నింగే పూజ అయ్యి ఉంటే చాలా ఉంటుందండి ఇంట్లో, అండ్ మనకు కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. తర్వాత ఇక తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. అయితే మా ఇంట్లో తులసమ్మ పెట్టుకోవడానికి ప్లేస్ లేదండి. ముందంతా అంటే ముందు ప్లేస్ అంటే పైన కూడా ఉంటారండి. మాది అపార్ట్మెంట్ టైప్ అనమాట. అయితే ఇక వాళ్ళు అటు ఇటు తిరగడం వల్ల అది పెట్టుకున్నా కూడా నాకు అంత మంచిగా అనిపించలేదండి. లాస్ట్ ఇయర్ కూడా పెట్టుకున్నాను కానీ మంచిగా అనిపించక తీసేశాను.
తర్వాత ఇంకెక్కడ పెట్టుకున్న ఎండ కూడా సరిగ్గా రాదండి. మళ్ళీ పెట్టుకొని తర్వాత అది మంచిగా లేకుండా తులసమ్మ ఉంటే నాకు మంచిగా అనిపించలేదు, అందుకని పెట్టుకోలేదు. ఇప్పుడైతే కార్తీక మాసంలో అయితే కంపల్సరీగా ఉండాలని మళ్ళీ ఒకసారి ట్రై చేశాను. ఈసారి ఎలా ఉంటుందో, నాకు తులసమ్మ మంచిగా ఉంటుందా లేదా అనేది కూడా చూడాలి. తర్వాత ఇక ఈరోజు అయితే కొంచెం లేట్ అయిపోయింది ఇంట్లోనే. ఇంకా 6 అయిందండి గుడికి వచ్చేసరికి. అందరు చాలామంది భక్తులైతే ఉన్నారు. ఇక నేనైతే ప్రదక్షిణలు చేసి ఇంకా దేవుడి గుడి ముందైతే దీపం పెట్టుకున్నానండి. కార్తీక దీపం పెట్టుకొని తర్వాత గుడిలో ఉన్న మారేడు చెట్టు కింద కూడా కార్తీక దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. కార్తీక మాసంలో మనము కార్తీక దీపం అనేది మారేడు చెట్టు కింద పెట్టుకుంటే చాలా మంచిది. అయితే వీలున్న వాళ్ళందరూ ప్రతిరోజు వెళ్ళి పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాంటి స్పెషల్ డేస్లో మాత్రం కంపల్సరీగా వెళ్ళి మనం దీపం పెట్టుకుంటే మన కుటుంబానికి మనకి చాలా మంచి జరుగుతుందండి. అలా నేను గుళ్ళో కూడా దీపం పెట్టుకున్నాను. ఇక పుట్ట దగ్గర కూడా పాలు పోయాలి కదా. ఇక అక్కడైతే ఫుల్ అయితే రష్ ఉందండి, చాలా లైన్ ఉంది. ఇక అక్కడే నాకు హాఫ్ అన్ అవర్ వరకు టైం పట్టింది. సరే ఉండి ఇంకా మొత్తం స్వామి దగ్గరికి ఇలా స్పెషల్ పూజ ఆయనది కదా, నాగేంద్రుడు పూజ చేయాలి కదా. సో ఇక నేనైతే కంపల్సరీగా ఉండి పుట్టలో పాలు పోసి నేను చేసిన ప్రసాదాలన్నీ స్వామికి నివేదించి కొబ్బరికాయ కొట్టి ఇంకా వచ్చానండి. ఈరోజైతే ఇక నా పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా ఇంకో విషయం ఏంటంటే, ఇంకో విషయం కూడా మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. మొన్న అంటే భగిని హస్త భోజనం అని మనము చెల్లెళ్ళు అక్కలు తమ్ముళ్ళకి అన్నయ్యలకి భోజనం పెట్టి బట్టలు పెడితే మనకి చాలా మంచిదంటండి. అన్నయ్య దీవెనలు ఉంటే చెల్లెలు కలకాలం సౌభాగ్యంతో పసుపు కుంకుమలతో జీవిస్తుందని ఒక ఆచారం అండి. యముడు వాళ్ళ చెల్లె కూడా అలా పెట్టి తన ఆశీర్వాదం తీసుకుంది. దాని నుంచే ఈ ఆచారం అనేది వచ్చిందండి. సో అందుకని నేను కూడా మా అన్నయ్యని పిలిచాను. మొన్న రావడం కుదరలేదు, ఈరోజు వచ్చారు. ఓకేనా అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.